MANA GUNTAKAL NEWS ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంతకల్ నియోజకవర్గం వైటి చెరువు గ్రామం నందు ఒకరోజు తొలి అడుగు కార్యక్రమం సందర్భంగా వైటి చెరువు గ్రామానికి రావడం జరిగింది. మొట్టమొదటిసారిగా వైటి చెరువు గ్రామానికి వచ్చేటప్పుడు
మాజీ సర్పంచ్ లక్ష్మణ్ గారు వేదిక మీదకి రావాలి.
తొలి అడుగు కార్యక్రమంలో ఉన్నప్పుడు ఇక్కడ విద్యార్థులు ఎంతో మంది నా దగ్గరకు వచ్చి, ఎమ్మెల్యే గారు, మేము పాఠశాలలో చదువుకోలేని పరిస్థితిలో ఉన్నాము. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొన్ని పనులు జరిగాయి, మరి తర్వాత పూర్తిగా జరగ జరగలేని పరిస్థితిలో ఆ పాఠశాలలో చదువులేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి మీరు చదువు తీసుకుని మాకు అది రిపేర్ చేయించగలిగితే ఆ పాఠశాలలో మేము చదువుకుంటామని చెప్పి పిల్లలు అడిగిన ప్రకారంగా ఆ రోజు తొలగి అడుగు కార్యక్రమంలో పిల్లలు అడగడం, నేను వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట కూడా ఏం చెప్పానంటే, నవంబర్ ఫోర్టీన్త్ చిల్డ్రన్స్ డే సందర్భంగా ఆ రోజు అంతవరకు టైంలో ఖచ్చితంగా మీకు ఆ స్కూలు దాదాపుగా పది లక్షల రూపాయలతో గ్రామ పెద్దలు కావచ్చు, ఇతర లీడర్లు కావచ్చు, అందరూ సహాయ సహకారాలతో ఈరోజు పది లక్షల రూపాయలు ఖర్చు చేసి ఆ పిల్లవాళ్ళు చదువుకునే దానికి అన్ని విధాలుగా బోర్డులు కావచ్చు, గ్రౌండ్ కావచ్చు, అన్ని విధాలుగా ఈరోజు నూతనంగా ప్రవేశించడం నేను కూడా వాళ్ళతో పాటు అదృష్టంగా భావిస్తున్నాను. ఆ పిల్లవాళ్ళు చూస్తుంటే ఈరోజు వైటి చెరువునందు ఒక సంక్రాంతి పండుగగా జరుపుకునే విధంగా ఈరోజు మరొక్కసారి సంక్రాంతి పండుగ జరుపుకోవడం నేను చాలా సంతోషిస్తున్నాను. గ్రామంలో ఉన్న పెద్దలు, పిల్లలు అందరూ సమానంగా అందరూ ఊరు ఊరు కదిలి వచ్చి ఈరోజు స్వాగతం పలికినందుకు ఆ వైటి చెరువు గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మన లోకేష్ బాబు కూడా విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ప్రతి పిల్లవాళ్ళు చదువుకోవాలని చెప్పేసి ప్రతి కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా మీకు తల్లికి వందనం అంది అందించి మీకు చదివించుకునే దానికి పెద్దపీట వేస్తారనే విధంగా మన లోకేష్ బాబు గారు కూడా విద్యకి ప్రాధాన్యత ఇచ్చి అన్ని విధాలుగా బట్టలు అయితేనేమి, ఫుడ్ అయితేనేమి, అన్ని విధాలుగా మంచి భవిష్యత్తు కలిగించే దానికి చర్యలు తీసుకున్నారు. కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరూ కూడా పిల్లలు వైటి చెరువు తరపున మన లోకేష్ బాబుకి, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.